ఏలూరును స్వచ్ఛ నగరంగా తయారు చేయడానికి ప్రజల భాగస్వామ్యం అవసరమని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి అన్నారు. స్వచ్ఛత విషయంలో ప్రజలు బాధ్యతగా వ్యవహరించాలన్నారు. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏలూరు నలభై రెండవ డివిజన్ కొత్తపేటలో బీట్ the heat కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛతపై నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా ఈ శనివారం బీట్ the heat పేరుతో వేసవిలో ఉష్ణోగ్రతల పెరుగుదల తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి మొక్కలు నాటి స్వచ్ఛతపై ప్రజలకు పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా బీట్ the heat కార్యక్రమం స్వచ్ఛతపై కమిషనర్ ఏ భానుప్రతాప్ ప్రజలతో ప్రతిజ్ఞ చేయించారు. గతంలో తాను ఇచ్చిన మాటకు కట్టుబడి శానిటేషన్ నిర్వహణలో ఇతరులకు ఆదర్శప్రాయంగా విధులు నిర్వర్తించిన ముగ్గురు పారిశుద్ధ్య కార్మికులకు ఐదు వేల రూపాయల చొప్పున నగదు ప్రోత్సాహకాన్ని ఎమ్మెల్యే బడేటి చంటి అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ పరిసరాలను పరిశుభ్రంగా ఉంచితేనే ఏలూరు నగరాభివృద్ధి సాధ్యమవుతుందన్నారు. ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛతపై పలు కార్యక్రమాలను నిర్వహిస్తోందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు నగరపాలక సంస్థ commissioner A Bhanupratap, deputy mayor Vandanala Durgabhavani, cooption సభ్యులు S M R Pedababu, division incharge Triparna Sridevi, cluster incharge Mallepu Ramu, co cluster Triparna Rajesh, Arnepalli Madhu, corporator Arji Satyavathi తదితరులు పాల్గొన్నారు.
కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి.
శ్రీమతి గందేటి బంగారు పాప, fifteenth circle, forty
ఈ సర్కిల్ ఈ సర్కిల్ ఈ డివిజనేనా? చేపలతో
forty seventh division.
ఏమ్మా మీ డివిజన్లో చేసేవాళ్ళు ఎవరు సరిగ్గా చేయట్లేదా? అంటే బయట బయట వాళ్ళకి ఇచ్చారు. మీ డివిజన్లో చేసేవాళ్ళు శానిటైజేషన్ వర్కర్స్ శుభ్రంగా చేస్తున్నారు లేదా? ఏమ్మా ఏంటి ఫార్టీ సెవెన్లో వీళ్ళిద్దరూ బాగా చేస్తారా?
ఏ అటు ఇటు తిరుగుతారు.
ఆవిడ చేస్తుంది. ఓకే, ఇప్పుడు వంకాయ గుడి వాళ్ళు సెలెక్ట్ చేయడానికి ఇక్కడ లేరు కాబట్టి మీ పేరు రాసుకుని నేను కనుక్కుంటా. ఎందుకనంటే ఎవరైతే ప్రజలు నిర్ణయించాలి వాళ్ళు బాగా చేస్తున్నారు లేదనేది అధికారులు కాదు. మీ శానిటైజేషన్ వ్యవస్థ అనేది ఏదైతే ఇది చేస్తున్నారో డెఫినెట్గా వాళ్ళందరికీ కూడా డెఫినెట్గా ప్రతి ఒక్కరికి కూడా ఏదైతే ఉందో వాళ్ళందరికీ సహకారం చేస్తానని చెప్తున్నా. డెఫినెట్గా వాళ్ళందరూ కూడా మీరందరూ ఏదైతే పరిశుభ్రంగా చేస్తేనే ఏదైనా ఉపయోగపడుద్ది. డెఫినెట్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసే వాళ్ళని గుర్తించవలసిన బాధ్యత ప్రజలే తీసుకోవాలి. మీ అందరూ కూడా మీకు కూడా బాధ్యత ఉంది. మీ కాలువ తీసేటప్పుడు వాళ్ళకు కూడా సహకరించవలసిన బాధ్యత మీరు అందరూ కూడా తీసుకోవాలి. ముగ్గురు బాగా చేశారంటున్నారు ఐడెంటిఫికేషన్. ముగ్గురికి మూడు ఐదు వేల రూపాయలు ఇక్కడే స్పాట్ లో పారితోషికం ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్.
నెల నెక్స్ట్ టైం కూడా మీరే కొట్టేటట్టుగా రావాలి. అది
పట్టుకో, ఇటు చూడు, ఇటు చూడు.
మేము ఉంటాం కదా, అందుకే ప్రజల నుంచి నీ పేరు కనుక్కుంటా అన్న.
ఎమ్మెల్యే గారు ఒకసారి పట్టుకో.
నిర్ణయించేది నిర్ణయించేది అధికారులు అవ్వకూడదు, ప్రజలు అవ్వాలి. మీకు బాగా చేస్తున్నారు లేదు
బంగారు బాబు.
మీకు ఇన్స్పిరేషన్. మీరు శుభ్రంగా అమ్మా, మీరు శుభ్రంగా చెయ్యాలి, మిమ్మల్ని చూసి ఇంకొకళ్ళు చెయ్యాలి.
అరే చల్లతీర కొద్దిగా సార్, ఇలా చూడండి. ఇప్పుడు పోసేటప్పుడు ఎమ్మెల్యే గారు పోసేటప్పుడు మీరు వదిలేండి, మీరు వదిలేండి. ఇలా చూడండి.
పట్టుకునేవయ్యా వాళ్ళని కూడా.
ప్రతి నెల కూడా మూడో వారం స్వచ్ఛ భారత్, స్వచ్ఛాంధ్ర, స్వచ్ఛ ఏలూరు. మరి రాష్ట్రమంతా కూడా మన ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అట్లాగే మన ప్రధానమంత్రి మోడీ గారు మన దేశాన్ని, మన రాష్ట్రాన్ని, మన ఊరిని స్వచ్ఛంగా పచ్చదనంతో కళకళలాడుతూ ఉండాలని చెప్పేసి మరి ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన కాడి నుంచి ప్రతి నెల మూడో వారంలో మూడో వారం మూడో వారంలో శనివారం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవటం. మరి ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మన గౌరవ కలెక్టర్ గారు, గౌరవ జాయింట్ కలెక్టర్ గారు, జిల్లాలో ఉన్నటువంటి ముఖ్య అధికారులు, అట్లాగే ఏలూరు నగరానికి వస్తే గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, గౌరవ డిప్యూటీ మేయర్లు, గౌరవ కమిషనర్ గారు, ఏసీ గారు, డీసీ గారు, అధికారులు, గౌరవ శాసనసభ్యులు వారు, మేమందరం కూడా ప్రజల్ని చైతన్యవంతులు చేస్తూ మన ఏలూరు పరిశుభ్రంగా ఉంచుతూనే కాకుండా మరి ప్రతి వారం కూడా ఒక కాన్సెప్ట్ తీసుకొని మరి దాన్ని ప్రజల్లో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ ప్రోగ్రామ్స్ అన్ని కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. మరి ఈ రోజున పచ్చదనం, అట్లాగే మనకి కావాల్సినటువంటి మనకు ఉన్నటువంటి సమృద్ధమైనటువంటి నీరుని ఏ రకంగా యూటిలైజ్ చేయాలి, పచ్చదనాన్ని ఎలా పెంపొందించాలి అని చెప్పి కాన్సెప్ట్ తీసుకొని ఈ ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. మరి ఇందాక కమిషనర్ గారు చెప్పారు, మనకి రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా మరి స్వచ్ఛమైనటువంటి నీరు, ప్యూరిఫై చేసినటువంటి నీరు రెండు పూట్ల డ్రింకింగ్ వాటర్ పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట ఇస్తున్నాము. అట్లాగే మరి డివైడర్ మీద మొక్కలను పెంచుతూ వాటికి కూడా ఎండాకాలంలో రెండు పూట్ల నీళ్లు పోస్తూ మరి పచ్చదనాన్ని పెంపొందిస్తున్నాము. వచ్చేది రానున్నది ఒక నెల రోజుల్లో వానాకాలం రాబోతుంది. వానాకాలంలో కూడా పెద్ద ఎత్తున మరి మొక్కలు నాటాలి, వాటిని పెంచాలి, పచ్చదనాన్ని పెంపొందించాలి. చెట్లు సమృద్ధిగా పెరిగి మరి కాలుష్య రహితంగా ఈ రాష్ట్రాన్ని చేస్తే వానలు విస్తారంగా కురిచి పంటలు బాగా పండుతాయి అని చెప్పి ఒక ముఖ్య ఉద్దేశంతో చెట్లు బాగా పెంచండి అని చెప్పేసి ఒక నినాదం తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా మరి మెప్మా డిపార్ట్మెంట్కి మరి డ్వాక్రా మహిళలు పెద్ద ఎత్తున వాళ్ళ గ్రూప్ సభ్యుల ద్వారా మొక్కలు నాటి ఆ మొక్కల్ని బాగా పెంచినట్లయితే సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత వాళ్ళు పెంచినటువంటి మొక్కల్ని ట్యాగ్ చేసి అవి బాగా పెరిగిన తర్వాత వాటిని పరిశీలన చేసి వాళ్ళకందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం బహుమానం ఇచ్చేటువంటి ఆలోచన కూడా చేస్తుంది. అది మరి త్వరలోనే రూపుదాల్చుకోబోతుంది ఒక వారం పది రోజుల్లో. మరి అట్లాగే మన మేళ్ల మీద పక్షులకి కానివ్వండి, రోడ్డు మీద మనకి రోడ్డు మీద తిరిగేటువంటి జంతువులకి చిన్న చిన్న టబ్బులు ఏర్పాటు చేసి మేడ మీద చిన్న చిన్న గిన్నెలు అయితే పక్షులు, అట్లాగే రోడ్డు మీద వెళ్ళేటికి కూడా ఉపయోగకరంగా ఉంటాయి. మేము కూడా కార్పొరేషన్ పరంగా చలివేంద్రాలు కానివ్వండి, అట్లాగే మధ్య కేంద్రాలు కానివ్వండి, గౌరవ శాసనసభ్యులు వారి చేతుల మీదుగా మరి వేసవకాలం దృష్టిలో పెట్టుకొని ముందెత్తునే ఇవన్నీ కూడా ఏర్పాటు చేశాం. ఏలూరు నగర ప్రజలకు కావాల్సినటువంటి కావాల్సినటువంటి ఎన్విరాన్మెంట్స్ అన్నీ కూడా మరి నగరపాలక సంస్థ, గౌరవ శాసనసభ్యులు వారు వీళ్ళందరూ కూడా మీకు అందజేస్తున్నారు. కాబట్టి చెట్లను బాగా పెంచండి, నీరును వృధా చేయొద్దు. మరి అందరి అవసరాలకి నీరు, గాలి, చెట్లు అవసరం కాబట్టి వాటిని తీర్చిదిద్దాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి నమస్కారం.
కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల కూడా మూడవ శనివారం నాడు మరి కార్యక్రమాలు నిర్వహిస్తుంది ప్రజలకు అవగాహన కల్పించడానికి. మరి ఈరోజు బీట్ the heat అనేది కార్యక్రమం, అంటే వర్షాలు మనకు ముందుగానే పడిపోవటం వల్ల ఆ వేడివి తెలియట్లేదు, కానీ కూడా మనకు ఒక్కబోత ఏ విధంగా ఉంది, వయసు రీత్యా పెద్దవాళ్ళు ఇంట్లో ఉండే వాళ్ళకి వాళ్ళకి ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా ఒక అవగాహన కల్పించడానికి మరి ఇది ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మొక్కలు నాటి ఆ మొక్కలను పెంచితే పచ్చదనం వల్ల మనకి కాలుష్యం ఏ విధంగా పోద్ది అనేది కూడా అందరికి కూడా తెలియపరచడానికి మరి ప్రతి నెల కూడా ఒక్కొక్క కార్యక్రమాన్ని తీసుకుని ఆ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన కల్పించడం జరుగుతుంది. కానీ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర మెయిన్ అవగాహన మటుకు పరిశుభ్రాలు శుభ్రత అనేది ప్రతి ఒక్కరు కూడా చేయవలసిన బాధ్యత మాతో పాటు మీకు కూడా ఉంది. అందుకని ఏ డివిజన్లో ఉన్న వాళ్ళని ఆ డివిజన్లోనే భాగస్వాములు చేయమని చెప్పి ఈ రోజున మరి ఇక్కడ ఈ కార్యక్రమం నిర్వహించిన ఇదే డివిజన్లో వాళ్ళని ఇక్కడ ఉండనిచ్చమని చెప్పడం జరిగింది. ఎందుకంటే ప్రతి నెల కూడా కార్యక్రమంలో డ్వాక్రా గ్రూప్ సభ్యులు
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.